ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి శాసన మండలికి గుమ్మా శ్రీనివాస్ అనే నేను పోటీ చేస్తున్నాను. అయితే ఈ పోటీ కేవలం నిరుద్యోగం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం ప్రత్యేకంగా పదకొండు అంశాల మేనిఫెస్టో తయారు చేసి ముందుకు వచ్చాను. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సందర్భంగా మీకు తెలియజేసేది, త్వరలో జరగబోయేటువంటి ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ ఈ నెల ఇరవై మూడవ తేదీన పరీక్ష నిర్వహించబోతున్నారు. అయితే ఈ పరీక్షకు సంబంధించి రోస్టర్ విధానం చాలా తప్పులున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో జోక్యం చేసుకొని ఆ యొక్క రోస్టర్ విధానాన్ని సవరించి పరీక్షలు నిర్వహించాలని ఈ మీడియా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పరీక్ష నిర్వహించడం వలన అభ్యర్థులు చాలా నష్టపోతారు. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకొని ఈ పరీక్షను నిర్వహించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, శాసన మండలికి